నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని గాంధీ రోడ్లోని మహిళలు బట్టల షాపులు నడిపే ప్రాంతంలో అత్యధిక శాతం మహిళలు పర్యటించే షాపింగ్ దగ్గర వైన్ షాప్కు అనుమతి ఇవ్వడాన్ని నిరసిస్తూ గాంధీ రోడ్లోని చిరు వస్త్ర వ్యాపారులు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బట్టల వ్యాపారం చేసుకునే 80 కుటుంబాలు గత 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నివసిస్తున్నారని, అత్యధిక శాతం మహిళలే ఈ షాపులో కూర్చుంటున్నారని, ఎక్కువ శాతం మహిళలు కొనుగోలుకు వస్తారని, అలాంటి ప్రాంతంలో వైన్ షాప్ సిట్టింగ్ రూమ్ ఏర్పాటు చేస్తే మందుబాబులకు అడ్డుగా మారి వ్యాపారాలు కొనసాగించలేమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మెండి శ్రీలత, మార్షల్ మరియు షాప్ యజమానుల సంఘం అధ్యక్షులు వెంకటేశం, మహిళా సంఘం నాయకులు కవిత, సిపిఎం నగర కమిటీ సభ్యులు కొంపల్లి సాగర్, పుల్లెల మల్లయ్య, 80 మంది వస్త్ర వ్యాపారుల కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ ఉన్నారు. గతంలో సామరస్యంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ఈరోజు ఆడ వైన్ షాప్ పెట్టి ఎక్కువ మహిళలు షాపులలో పనిచేసే వాళ్ళు ఉన్న ప్రాంతాలలో వైన్ షాప్ పెట్టడం మూలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే ప్రమాదం ఉంది. 20-30 సంవత్సరాలుగా అదే షాపును నమ్ముకొని జీవనోపాధితో ఉన్నటువంటి ఆ కుటుంబాలు ఈరోజు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దాని ముందే అంగన్వాడీ సెంటర్ కూడా ఉంది. అంగన్వాడీ సెంటర్లో పిల్లలు కూడా ఆ స్కూల్లోకి పంపాలన్నా కూడా భయం అనేది ఉంది. ఆ పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. అంటే ఇలాంటి నిబంధనలకు అన్నిటికి కూడా విరుద్ధంగా ఈరోజు డబ్బులకు ఆశపడి ఆ ఎక్సైజ్ కావచ్చు, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతరత్ర వాళ్ళందరికీ సంబంధించి డబ్బులు తీసుకొని అక్కడ వైన్ షాపు పర్మిషన్ ఇస్తున్నారు. ఒక పక్కగా ఏమంటున్నారంటే కమర్షియల్ ఏరియా కాబట్టి కమర్షియల్ ఏదైనా పెట్టుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పి ఈ రోజు మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఎక్సైజ్ గారిని వాళ్ళని పిలిపించి చెప్తా ఉన్నారు. ఏదండి, ప్రజలు ఆబ్జెక్షన్ చెప్తే ఏ పర్మిషన్ కూడా అవసరం లేదు. అక్కడ ఉన్న 80 మంది కుటుంబ సభ్యులందరూ వచ్చి, మహిళలు వచ్చి ఇక్కడ వైన్ షాప్ పెడితే మాకు ఆత్మహత్య శరణ్యము, మేము బ్రతకలేమని చెప్తా ఉంటే ఇక్కడ నీకు ఇంకా ఎక్కడున్న రూల్స్ ఎక్కడ ఉంటుంది నీకు? అక్కడ ఆబ్జెక్షన్ పరిగణలో తీసుకోరా? మీరు కనుక పరిగణలోకి తీసుకోపోక మేము జిజ్జుకు వైన్ షాపే పెడతామని చెప్తే సిపిఎం పార్టీగా చెప్తాము, హెచ్చరిస్తూ ఉన్నాం. 10 రోజుల కార్యాచరణ రూపొందిస్తాం. అక్కడ వైన్ షాప్ నడవకుండా అక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరితో కలుపుకొని, షాప్ ఎంప్లాయీస్ తోటి అందరినీ కలుపుకొని ఆ షాపును రద్దు చేసేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఇప్పుడు నివారించి వచ్చినాం. మేము నివారించి వచ్చినాం.
Tahsildar Chinnababu, superintendent government hospital, superintendent government hospital.
అంటే ఒకటి ఇప్పుడు వాళ్ళ బ్రతుకుదెరువు మేడం 30 సంవత్సరాల నుంచి అంటే ఇప్పుడు వాళ్ళ వృత్తి
కార్పొరేటర్గా మాట్లాడుతున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మీరేనా?
అతను జిడ్డుగా చేస్తుండు మేడం. ఆయన మేము మాట్లాడినాం అతనితో. కిరాయి ఓన్లీ 15,000 కిరాయి కోసమే చేస్తుండే ఆయన.
మేము ఖాళీగా మొక్కుతున్నాం కదా సార్.
మేడం, ఇప్పుడు ఈ షాప్లో ఉన్నారు కదా, ఈ షాప్లో ఈ మొగలు కూర్చోరు, వీళ్ళు మొత్తం లేడీసే కూర్చుంటారు.
మేము కూర్చుంటాం మేడం, ఒకసారి వచ్చి ఎంక్వైరీ చేసుకోండి.
ఒక పని చేయండి మేడం, నేను ఒక విషయం చెప్తా. ఆయన షాప్ ఓపెన్ చేసుకోమనండి, అందులో మహిళలను పెట్టమనండి, పెట్టమనండి, తీసి పెడతాం మేము.
మేము ఒప్పుకుంటాం మేడం, మేము సహకరిస్తాం మేడం. మాది పక్కకే, వైన్స్ పక్కకే మేడం, వైన్స్ మాది పక్కకే మేడం, మేము సహకరిస్తాం
మహిళలను పెట్టమనండి, మొత్తం వైన్ షాప్లో మొత్తం మహిళలను పెట్టమనండి. ఇక మరి ఏం చేస్తాం చెప్పు? ఆ పొజిషన్ చాలా డేంజర్ ఉన్నది మేడం.
సార్. మాకు జీవనోపాధి ఒకటే మేడం,
వీళ్ళకు వేరే దిక్కు పోలేను
మేమే బిజినెస్ చేసుకుంటాం మేడం. సార్ మీరు అట్లా అనకండి సార్ దయచేసి.
మేడం. ఇంకొక చిన్న విషయం చెప్తా మేడం.